వెల్కమ్ టు టీవీ కలకత్తాలో జరిగిన ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా జూనియర్ వైద్యులు చేపట్టిన ఆందోళనకు మద్దతుగా ఏపీ జూనియర్ వైద్యుల సంఘం ఆర్ఎంసీ జూడా చేపట్టిన ఆందోళనను తీవ్రతరం చేశారు కలకత్తాలో జూనియర్ వైద్యరాలపై అత్యాచారం హత్య ఘటనను ఖండిస్తూ ఏపీ జూనియర్ వైద్యుల సంఘం ఆర్ఎంసీ జూడా సంఘం మాధ్యంలో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో నిరసన కార్యక్రమం చేపట్టారు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలు అందిస్తున్న జూడాలకు రక్షణ కల్పించాలని దాడులకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించేలా చట్టం తీసుకురావాలని ఆర్ఎంసీ కూడా వైస్ ప్రెసిడెంట్ అమృతవల్లి డిమాండ్ చేశారు కలకత్తాలో ఘటన నిరసిస్తూ సమ్మెకు చేయడం జరుగుతుందన్నారు ఓపీ సేవలను బహిష్కరించామని అత్యవసర సేవలను బహిష్కరిస్తున్నట్లు తెలిపారు కేంద్ర ప్రభుత్వం తదితర చర్యలను బట్టి తమ నిర్ణయం ఆధారపడి ఉంటుందన్నారు ఈ కార్యక్రమంలో మనోహర్ తరుణ్ చేదశ్వి పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు पर लाइन सारा स्टॉप से ना पोस्टमार्टम से सुनते असल कलर सुंदर रहते प्रिंसिपल इंसीज ब्रोकेन लिप्स हाउ డాక్టర్ డిపార్ట్మెంట్ ఆఫ్ హెల్స్టిషా సెకండ్ ఇయర్ పీజీ ఆర్ఎంసి చూడ వైస్ ప్రెసిడెంట్ మేము ఈరోజు పెద్ద ఎత్తున ఈ ర్యాలీ ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నాము ఆల్ ఓవర్ ఇండియా వైద్యులందరం కలిసి ర్యాలీ చేస్తున్నాము స్ట్రైక్ చేస్తున్నాము ఎమర్జెన్సీ సర్వీస్ అన్ని ఆపేసాము ఇది ఎందుకంటే అదాయిత్యం రేప్ అండ్ మర్డర్ని మేము ఖండిస్తూ మేమందరం కూడా ఈ స్ట్రైక్లో పాల్గొంటున్నాం మేము అందరం సపోర్ట్ మాకు వెంటనే అందులో ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారో ఒక ఎవరో ఒక స్కేప్ బోర్డ్ని చూపించి రాయ అని ఒక పర్సన్ చూపించి ద కల్పరేట్ అని చెప్పేసి ఒక వెనకాల ఉన్న వాళ్ళందరినీ కప్పుకొచ్చడానికి ట్రై చేస్తున్నారు హూ ఎవర్ ఈస్ ఇన్వాల్వ్ వెనకాల ఎంతమంది పొలిటిషియన్స్ ఉన్నారో ఎంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారో వారందరినీ బయటకు తీసుకురావాలి సీబీఐకి వెళ్ళింది సిబిఐకి వెళ్ళిన వెంటనే ఎందుకు అక్కడక్కడ ఉన్న ప్లేసెస్ అన్ని రెనోవేట్ చేస్తున్నారు ఆ సెమినార్ హాల్కి ఉన్న చుట్టుపక్కల ఇదంతా చాలా ప్రీ గా జరిగిన మర్డర్ అండ్ రేప్ దీనికి మేము మాట్లాడకపోతే ఈరోజు మాట్లాడకపోతే రేపు రిపీటెడ్గా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి మేము ఇలాగే చూస్తూ ఉండాలి అప్పుడు డబ్బులున్న వాళ్ళకే హవా అవుతుంది ఇంకా మేము దిస్ ఈస్ డెమోక్రటిక్ కంట్రీ దిస్ ఈస్ టు దవర్ టూ ద పీపుల్ బై ద పీపుల్ ఫర్ ద పీపుల్ అనేది డెమోక్రసీ మనకి ముందుగానే కాన్స్టిట్యూషన్లో రాశారు మనకి ఈ కాన్స్టిట్యూషన్లో మనకి ఏది నచ్చకపోయినా కూడా వీ హ్యావ్ ఎవ్రీ రైట్ టు ఫైట్ ఫర్ ఇట్ కాబట్టి మేము అందరూ ఫైట్ చేస్తున్నాం ఒక వైద్యురాలకే జరిగిందని కాదు ఇది ఒక మహిళకి జరిగింది అనే విధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నాన్ మెడికల్స్ మెడికోస్ ప్రతి ప్రతి ప్రజలు కూడా ముందుకొచ్చి మాకు సపోర్ట్ చేయాలని సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ దానికి వెంటనే మాకు అమలు చేయాలి అండ్ మాకు ప్రాపర్ సేఫ్టీ బ్యూటీ రూమ్స్ ఫర్ ఫీమేల్స్ అండ్ మేల్స్ మేము కంటిన్యూస్గా థర్టీ సిక్స్ అవర్స్ ఫార్టీ ఎయిట్ అవర్స్ డ్యూటీస్ చేస్తూ ఉంటాం మాకు రెస్ట్ లేకుండా నిద్ర లేకుండా తిండి లేకుండా మేము ఇక్కడ పనిచేస్తూ ఉంటాము మా పేరెంట్స్ ఏమో మేము చాలా మంచిగా ఉన్నామని అనుకుంటారు దే నో వాట్ యు ఆర్ సఫరింగ్ ఫ్రమ్ మా మా ఇంటర్న్స్ కానీ పీజీస్ కానీ ఎవ్రీబడీ ఈజ్ ఇన్వాల్వ్ ఇన్ ది స్ట్రైక్ అండ్ మా డిపార్ట్మెంట్స్ కూడా ప్రొఫెసర్స్ చూడేసి మాకు సపోర్ట్ చేసి మీరు వెళ్ళండి మేము మిగిలిన పేషెంట్స్ని చూసుకుంటామని మాకు సపోర్ట్ చేసి ముందుకు పంపించారు మేమైతే మాకు కావాల్సిన డిమాండ్స్ అన్నీ జరిగే వరకు మేము స్ట్రైక్ అయితే ఆపము మాకు జ మాకు వెంటనే మాకు న్యాయం జరగాలి నిందితు మాత్రం ఎంత ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే శిక్షించాలి మరొకసారి ఒక డాక్టర్ని దాడి చేయాలంటేనే భయపడే విధంగా చట్టాలు రావాలి ఖచ్చితంగా ఎందుకంటే ఒక పోలీసులు కొడితే అమ్మో వీడు కొడతాడేమో అని భయపడతారు ఒక లాయర్ మీదకి వెళ్ళాలంటే అమ్మో వీడు ఎన్ని కేసులు వేస్తాడో అని భయపడతారు డాక్టర్లు ఎందుకు మీకు అంత అమాయకంగా కనిపిస్తారు డాక్టర్ కానీ కాదు ఒక మహిళ ఈ రోజున ఒక అమ్మాయి ఒక ఎయిత్ ఇయర్స్ అమ్మాయి మీద జరుగుతుంది వన్ ఇయర్ బేబీ మీద జరుగుతుంది ఆ థర్టీ వన్ ఇయర్స్ ఫీమేల్ మీద జరుగుతుంది అసలు ఎంత ఏజ్ గ్రూప్ అనేది లేదు ఎవరు పడితే అమ్మాయి పుట్టడమే తప్పు ఇలా అయితే ఇండియాలో డాక్టర్స్ మేము ఇక్కడ స్టే చేయడానికి కూడా భయపడతాం యుఎస్ఎంఎల్ఈలు క్లాబ్లు ఇవ్వరు రాసుకుని వేరే వేరే కంట్రీస్కి వెళ్తే అక్కడ సెటిల్ అవుతాం నిజంగా అక్కడున్న వాళ్ళు చాలా సేఫ్గా ఉన్నారు ఇక్కడ ఇండియాలో ఉంటే మేము మా దేశాన్ని సేవ చేసుకోవాలని మేము ఇక్కడే ఉండిపోయాం చూడండి అది మేము చేస్తున్న తప్పు ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇంకా ఇంకా జరుగుతున్న అంటే సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఇండిపెండెంట్ ఇండియాలో వాట్కైనా ఫ్రీడమ్ వాట్ అనేది మేము ప్రశ్నించాలనుకుంటున్నాం దీనికి అందరూ ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలని మేము ఆశపడుతున్నాం థ్యాంక్ యూ